హలో అందరికీ, welcome back to my channel Uma Chanukya Telugu vlogs. యాక్చువల్గా ఈరోజు వీడియో అయితే కొంచెం డిఫరెంట్ ఉంటుంది. మా ఏరియాలోనే మాకు కొంచెం వాకబుల్ డిస్టెన్స్లో ఇట్లా అపార్ట్మెంట్స్ అది కడుతున్నారనమాట కొత్తగా. మేము ఇంతకు ముందు దీని వెనకాల ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ఉంటే అందులో కూడా అడిగినాము, అది మా బడ్జెట్ ఎక్కువైపోయింది అనమాట. సో ఇది కొంచెం చిన్నగా ఉంది అపార్ట్మెంట్, ఇది గేటెడ్ కమ్యూనిటీ కాదు, కొన్ని హౌసెస్ మాత్రమే ఉన్నాయి. సో ఒకసారి చూద్దాము, కన్స్ట్రక్షన్ అయితే ఆల్మోస్ట్ 70% అయిపోయింది ఇందులో, అందుకే ఒకసారి విజిట్ చేద్దామని చెప్పి అయితే వచ్చినాం. ఫస్ట్ అయితే మేము ఈ హౌస్ అయితే చూస్తున్నాము, నాకు మాకైతే ఇది చూపించాలి, ఇంకా సేల్ అవ్వలేదంటే ఇది 2 BHK. So నేనైతే మాత్రం ఇది హోమ్ టూర్ లాగా అయితే సింపుల్గా చేసి పెడతాను. యాక్చువల్గా మేము 2 BHK 3 BHK రెండు చూద్దాం అనుకుంటున్నాం. సో మాకు ఏది ఏ బడ్జెట్లో ఉంటుందో తెలీదు, కొనేస్తున్నారా అని మాత్రం అనకండి, జస్ట్ చూసి మా బడ్జెట్ ఎస్టిమేషన్ వేసుకోవాలని చూస్తున్నా. యాక్చువల్గా సౌండ్ పొల్యూషన్ చాలా ఎక్కువ ఉంది, కన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి నేను క్లియర్గా అయితే వాయిస్ ఓవర్లో ఇస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయండి.
యాక్చువల్గా మా ఏరియాస్లో కడుతున్న అపార్ట్మెంట్స్ అంతా కూడా మేము లాస్ట్ 1 ఇయర్ నుంచి విజిట్ చేస్తూనే ఉన్నాము. సో మాకు కన్వీనియంట్గా ఏమన్నా దొరుకుతుందేమో అని చెప్పి నేను ఇక్కడైతే మాత్రం ఫస్ట్ మీకు 2 BHK చూపిస్తాను. లాస్ట్లో అయితే మాత్రం మేము ఎలా ప్లాన్ చేస్తున్నాం ఏంటి అన్నది కూడా చెప్తాను. ఇంక ఇదైతే మాత్రం ఇదొక్కటే ఉందంట 2 BHK. So almost అంతా కూడా సేల్ చేసేసిన్నారు. సో మేము ఒక 3 మంత్స్ బ్యాక్ వచ్చి ఉంటే బాగుండేదేమో అని అయితే అనిపించినది. బట్ లిటరలీ చెప్తున్నాను, నాకు 2 BHK ఎందుకో అంత బాగా నచ్చలేదు. ఇక్కడ ఏమైంది అంటే ఓపెన్ కిచెన్, అలాగే ఒక బెడ్రూమ్ అయితే ఇంకా వాళ్ళు ఫుల్గా స్టోరేజ్ ఏదో వేసేసి లాక్ చేసేసారు. ఇంక ఇదైతే మాత్రం మాస్టర్ బెడ్రూము చాలా చిన్నది అనిపించింది. లిటరలీ ఇప్పుడు మేమున్న రెంటల్ హౌస్ బెడ్రూమ్ ఎంత ఉందో అంతే ఉంది. నాకెందుకు అనిపించింది ఇప్పుడు మేము వాల్ డ్రాప్స్ అంతా పెట్టినాము అంటే ఇప్పుడు స్టిల్ మేమున్న హౌస్ కంటే కూడా ఇంకా చిన్నదైపోతుందేమో ఆ బెడ్రూమ్ అనిపించింది. ఇంక ఇక్కడైతే మాత్రం అటాచ్డ్ వాష్రూమ్ అది ఇచ్చినారనమాట మాస్టర్ బెడ్రూమ్కి. ఇంక ఇక్కడైతే మాత్రం బాల్కనీస్, మెయిన్ వెంటిలేషన్ పరంగా అయితే మాత్రం చాలా బాగుందండి. హాల్లో ఒక బాల్కనీ ఇచ్చారు, ఇంక ఇక్కడైతే మాత్రం ఒక బాల్కనీ ఉంది మాస్టర్ బెడ్రూమ్కి. ఇంకా కిడ్స్ బెడ్రూమ్కి వచ్చేటప్పటికి వాళ్ళు బాల్కనీ లేదని చెప్పారు. ఇంకా అదైతే మాత్రం క్లోజ్లో ఉంది. ఒకటేమో నార్మల్గా అవుట్ సైడ్ అయితేమో కామన్ వాష్రూమ్ ఒకటి ఇచ్చారు. ఇంకా జీరో ఇంటీరియర్ అండి, అసలు సెమీ ఫర్నిచర్డ్ కూడా కాదు, అసలు టోటల్ మొత్తం ఖాళీ, మొత్తం ఎవ్రీథింగ్ మనమే చేసుకోవాలి. ఇంకా చెప్పాలి అంటే 2 BHKలో అన్న మేలే, కిచెన్లో ఇట్లా ఒక బండలాగా అయితే ఇచ్చిన్నారు. ఇంకా ఇదైతే మాత్రం టోటల్ ఓపెన్ కిచెన్ కాబట్టి ఇంకా కొంచెం ఉంది. ఇదైతే మాత్రం యూటిలిటీ ఇచ్చారనమాట, వాషింగ్ మెషిను అలా పెట్టుకోవడానికి అని చెప్పి కిచెన్లోనే అటాచ్డ్ ఇచ్చేసారు. బట్ వెంటిలేషన్ పరంగా 100% చాలా బాగుందండి, నాకైతే నచ్చింది. వెంటిలేషన్ పరంగా అసలు ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇదైతే మాత్రం 2 BHK. So ఎందుకో తెలీదు మాకు చాలా చిన్నది అని అయితే అనిపించింది అది. సో అందుకని చెప్పి మేము ఇంకా ఆల్రెడీ ఇంటి దగ్గర ఫిక్స్ అయ్యి వచ్చాం, 2 BHK 3 BHK రెండు విజిట్ చేయాలి అని చెప్పి. ఇంక ఇదైతే మాత్రం 2 BHK just ఒక 5 minutes మాత్రం మొత్తం హౌస్ మొత్తం చూసాము. ఇంకా ఇదైతే మాత్రం టోటల్ 2 BHK complete అయిపోయింది. ఇంకా మేమైతే వాళ్ళని అడిగితేను ఇంకా 3 BHK కూడా ఆల్మోస్ట్ అంతా అయిపోయింది మేడం, ఓన్లీ ఒక్క హౌస్ మాత్రమే ఉంది చూస్తారా అని చెప్పారు. సో మేము చూస్తాము, ఇంకా పైగా అది ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అని చెప్పినారు. అందుకోసం అని చెప్పి ఇంకైతే ఆ హౌస్ కూడా ఒకసారి వెళ్ళి చూద్దాము అని చెప్పి అయితే వచ్చాము మేము. సో ఫైనల్గా ఇది మాత్రం 2 BHK. మీకు ఇప్పుడు నార్మల్గానే ఇట్లా చూపిస్తున్నాం మీకు అర్థం అవ్వాలి అని చెప్పి. సో కిచెన్ అయితే మాత్రం కొంచెం బాగుంది, కొంచెం స్పేషియస్గానే వచ్చింది. సో కిచెన్ ఎంత ఉందో హాల్ కూడా అంతే ఉంది. ఇన్ కేస్ మేము డైనింగ్ టేబుల్ వేసుకున్నాము అంటే ఇంకా కిచెన్ అన్నా సరే లేకుంటే హాల్ అయినా సరే బాగా ఇరుకైపోతుంది అనమాట. సో ఫైనల్గా ఇంకా 2 BHK అయితే రిజెక్ట్ చేసేసినాము. అంటే మాకు అనిపించింది అది, వాళ్ళకేం చెప్పలేదు. సో ఇది వచ్చి హాల్లో ఉన్న కామన్ వాష్రూమ్ అనమాట. సో ఇదైతే ఓకే, 2 BHK అంటే ఒక చిన్న ఫ్యామిలీకి మంచిగా సెట్ అవుతుంది. కాకపోతే మీకు బడ్జెట్ అంతా కూడా నేను లాస్ట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంక ఇదైతే మాత్రం చూసిన తర్వాత ఇంకా ఫైనల్గా అయితే 3 BHK అదే ఫ్లోర్లోనే ఇంకా ఒక 2 హౌసెస్కి అవతల అయితే ఇంకా 3 BHK అయితే ఉనిన్నది. ఇంక ఇది 3 BHK. 3 BHK ఎంట్రన్సే నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించింది, బట్ అయితే మాత్రం స్పేషియస్గా చాలా పెద్దగా ఉంది. ఇప్పుడు నేను ఇక్కడ మీకు చూపిస్తుంది వచ్చి హాలు. హాల్కి right side kitchen, dining area, అలాగే ఒక బెడ్రూమ్ ఉంది. Left side 2 bedrooms and 2 bathrooms అట్లున్నాయన్నమాట. 3 BHKలో నాకు బాగా నచ్చింది ఏంటి అంటే మాత్రం అన్ని రూమ్స్కి బాల్కనీ ప్రొవైడ్ చేశారు. సో మేము కింద వచ్చి చార్ట్ చూసి వచ్చాం, ఆ ప్లానింగ్ అంతా ఉంటుంది కదా అవన్నీ చూసి వచ్చినాము. అందులో ఇంక్లూడ్ చేసింది ఏమి అంటే ఇక్కడ నేను ఒక బెడ్రూమ్ చూపిస్తున్నాను కదా, ఆ బెడ్రూమ్కి అటాచ్డ్ బాల్కనీ ఉంది అని చెప్పి. కానీ పైకి వచ్చిన తర్వాత తెలిసింది ఏంటి అంటే ఇక్కడ నేను చూసిన బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ వాష్రూమ్ ఉంది కానీ ఇట్లా బాల్కనీ లేదు, కిచెన్కి అటాచ్డ్ ఇచ్చేసారనమాట. అదొక్కటి ప్లానింగ్లో మారింది. సో ఇది ఒక బెడ్రూము. అండ్ ఈ ప్లేస్ వచ్చేటప్పటికి నేను ఇక్కడ చూపిస్తుంది వచ్చి డైనింగ్ ఏరియా. ఇంక ఇది కిచెను. చూసారు కదా అసలు ఏ మాత్రం లేదనమాట. లోపలికి రాగానే ఇంకా ఎక్కడెక్కడ ఏముందని మీరు తెలుసుకోవడానికి నాకు ఒక 2 minutes పట్టింది. ఇంక ఇదైతే యూటిలిటీ. ఇంకా అవుట్ సైడ్ వచ్చి బాల్కనీ ఇచ్చారు. యూటిలిటీ నుంచి డైరెక్ట్గా ఇంకా బాల్కనీలోకి అయితే వెళ్ళిపోవచ్చు. ఇది మెయిన్ రోడ్లో ఉందన్నమాట. కొంచెం డస్ట్ అయితే మాత్రం చాలా ఎక్కువే వస్తుంది, కొంచెం కాదు ఎక్కువే వస్తుంది. సో ఇప్పుడు మళ్ళీ బ్యాక్ వచ్చాము అంటే సో మెయిన్ డోర్ నుంచి బయట ఇట్లా లోపలికి రాగానే లెఫ్ట్ సైడ్ అంతా 2 బెడ్రూమ్స్. ఇది వచ్చి ఇంకా గెస్ట్ బెడ్రూమ్ అంట. సో గెస్ట్ బెడ్రూమ్ ఆ చిల్డ్రన్ బెడ్రూమ్ ఏదైనా ఓకే, ఎట్లయినా పట్టించుకోవచ్చు ఇదైతే. కానీ అన్ని I mean guest bedroom, kids bedroom same ఒకేలాగా ఉన్నాయి. సో ఈ బెడ్రూమ్ మాత్రం అటాచ్డ్ రాలేదు, కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చినారనమాట, ఆపోజిట్గానే ఇచ్చారు. సో ఇంకొంచెం ముందుకు అలా వెళ్ళామంటే ఇది మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్ అయితే మాత్రం నాకు లిటరలీ చాలా బాగా నచ్చింది ఈ త్రిబుల్ బెడ్రూమ్ హౌస్కి. సో 3 బాల్కనీస్, హాల్లో ఒకటి ఉంది, కిచెన్లో ఒక బాల్కనీ, మాస్టర్ బెడ్రూమ్కి ఒక బాల్కనీ అది ఇచ్చినారనమాట. సో కిడ్స్ బెడ్రూమ్ లాగా పెట్టుకోవచ్చు అని చెప్పారు వాళ్ళు. కిడ్స్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ అయితే పక్కన పక్కన ఉంది. చాలా అంటే చాలా బాగుంది. కానీ స్పేస్ అంతా హాల్ ఎట్లుందంటే ఇప్పుడు మేము రెంటల్ హౌస్లో ఉన్న హాల్ కంటే కొంచెం చిన్నదేమో అని నాకు అనిపించింది. ఇంకొంచెం ఇంటీరియర్ అవన్నీ చేయించామంటే ఇంకా ఈ హాల్ అనేది చాలా చిన్నదైపోతుందేమో అని నాకు అనిపించింది అది. సో యూటిలిటీ మాత్రం చాలా స్పేషియస్గా ఇచ్చారండి. కిచెన్ కూడా చాలా బాగుంది. ఇంకా డైనింగ్ ఏరియా అయితే మాత్రం ఇంక చెప్పనవసరం లేదు, ఒక మినీ కిచెన్ లాగా ఉందన్నమాట డైనింగ్ ఏరియా, అంతా బాగా ఇచ్చారు. ఇప్పుడు నేను క్లియర్గా ఇక్కడ చూపిస్తాను. కిచెన్లో నుంచి ఇట్లా రాగానే ఒక బెడ్రూమ్ ఉంటుంది, దీనికి అటాచ్డ్ వాష్రూమ్ అనమాట. సో ఇంకొంచెం ముందుకు అలా వెళ్ళాము అంటే ఇంకొక బెడ్రూమ్ వస్తుంది. నేను చెప్పాను కదా కిడ్స్ బెడ్రూమ్ కానీ ఇట్లా అని చెప్పి, అది దానికి ఆపోజిట్గానే ఇంకైతే వాష్రూమ్ ఇచ్చారు. సో దీనికి కామన్ వాష్రూమ్ అని చెప్పారు ఇదైతే. ఇంకా బెడ్రూమ్లోకి వెళ్తే మాస్టర్ బెడ్రూమ్ మాత్రం 100% చాలా బాగా నచ్చింది నాకు. సో మాస్టర్ బెడ్రూమ్లో మెయిన్ థింగ్ ఏంటి అంటే మాత్రం ఇంకా బాల్కనీ కాకుండా ఇట్లా అటాచ్డ్ వాష్రూమ్లోనే పౌడర్ రూమ్ అది ఇచ్చేసారనమాట. సో ఇంకా కబోర్డ్స్ అన్నీ కూడా లోపల అట్లా చేయించుకోవచ్చు. సో ఆ రెండు బాల్కనీస్ కంటే బెడ్రూమ్ బాల్కనీ చాలా పెద్దది, చాలా స్పేషియస్గా ఉంది, చాలా బాగుంది కూడా. సో కట్టేదైతే మాత్రం మంచిగా కట్టారు. నాకైతే ఇది ఈ రూమ్, I mean ఈ 3 BHK మాత్రం వాస్తుపరంగా చాలా బాగా నచ్చింది. సో ఇంక ఇదన్నమాట పౌడర్ రూము, చాలా స్పేషియస్గా ఉంది. సో అటాచ్డ్ వాష్రూము ఇదండి 3 BHK అయితే మాత్రము. సో ఫైనల్గా అయితే 3 BHK total interior అయిపోయిన తర్వాత ప్లానింగ్ అయితే ఇట్లా ఉంటుంది. సో వాళ్ళైతే కింద నాకు చూపించింది ఇది ఈ ప్లానింగ్లో ఉంటుంది మేడం అని చెప్పి. సో ఫైనల్గా అయితే మాత్రం 3 BHK నాకు బాగా నచ్చింది అది. సో మీకు ఇక్కడ స్క్వేర్ ఫీటు, యూనిట్ అన్నీ కూడా ఇట్లా మీకు పక్కన నేను పెడతాను చూడండి, స్క్వేర్ ఫీట్ ఎంత ఉంది ఏంటి అని చెప్పి. సో ఫైనల్గా కాస్ట్ చెప్పలేదు కదా, మాకు 3 BHK 2 crores చెప్పారండి. లిటరలీ ఫ్యూజులు ఎగిరాయి నాకైతే మాత్రం. సో ఇంకా కామనే మెయిన్ ఏరియా, పైగా అన్నిటికీ దగ్గరలో ఉందన్నమాట అపార్ట్మెంటు. మెయిన్ రోడ్కి ఇట్లా ఏమంటారు మెట్రో స్టేషన్కి అన్నిటికీ కూడా దగ్గరలో ఉంది అది. సో మంచి మెయిన్ పాయింట్లో ఉండడం వల్ల ఆ కాస్ట్ అయితే చెప్పినారు మాకైతే. అండ్ ఇక్కడ ఏంటి అంటే మాకు కింద జిమ్, అలాగే ఇంకా ఒక చిన్న ఫంక్షన్ హాల్ కూడా ప్రొవైడ్ చేస్తారు వాళ్ళే. సో ఇదండి ఈరోజు అయితే వీడియో మాత్రం. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్లయితే మాత్రం please like, share and subscribe. And ఏరియాని బట్టి కాస్ట్ అనేది ఉంటుందండి. మీ ఏరియాలో ఎందుకు అంత కాస్ట్ అనుకుంటారేమో, సో ఏరియాని బట్టి ఉంటుంది. కొన్ని ఏరియాల్లో ఇంకా తక్కువ ఉండొచ్చు, కొన్ని ఏరియాస్లో ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు, చెప్పలేము. సో మేము చూసుకున్న ఏరియాలో అయితే మాత్రం కాస్ట్ ఇలా ఉంది. ఇంతటికీ నా వీడియో మీకు నచ్చిందా కమెంట్ చేయండి.